గార్డెన్లో ఎక్కడ చూసినా బంగాళదుంపలే ఉన్నాయండి. వారానికి ఒకసారి నీళ్లు పడితే సరిపోతుందండి లైట్గా. టగు పోసిన మట్టే కాబట్టి కింద చెట్టు కొమ్మలు కూడా ఉన్నాయి, వేర్లు కూడా ఈజీగా బాగుతాయి. ఇటు సైడ్ మళ్ళీ వీటిలో ఏదన్నా ఇంకా మిగిలిపోయినాయి అనుకోండి, అవి నెక్స్ట్ సీజన్లో బెడ్లో వేసేసుకోవచ్చు. ఇందాక గుర్తుపెట్టుకోమన్నాను కదా, బెడ్లో దానికంతకదే మొలిసిన చెట్లు. హలో అండి, ఎన్ని బంగాళదుంపలు ఉన్నాయో చూసారా? ఇవి కొన్న బంగాళదుంపలు కాదండి, మా గార్డెన్లో ఈ సీజన్లో మేము పండించినవి. చాలా అంటే చాలా వచ్చినాయి. బంగాళదుంపలకి ఏం పెద్ద కష్టపడాల్సిన పని లేదండి, చాలా ఈజీ. ముందుగా అయితే బెడ్ని ఇలా తయారు చేసుకున్నాం. కింద అట్టమొక్కేసి పైన ఎండు కొమ్మలు ఉన్నాయి కదా గార్డెన్లో, అవన్నీ వేసేసాము. దానిపైన మట్టేసి ఇంకా ఇట్లా బెడ్లు అయితే రెడీ చేసుకున్నాం. కింద ఈ పుల్లలు వేసామంటే కొద్దిగా లూజ్గా ఉంటుంది సాయిల్, ఈ బంగాళదుంప వేర్లు కూడా వెళ్తాయి. మేము లాస్ట్ ఇయర్ వాడుకోగా బంగాళదుంపలు కొన్ని మిగిలిపోయినాయి, చాలా ఎక్కువ వచ్చినాయి లాస్ట్ ఇయర్ కూడా. అంటే గోనుపట్ట లాంటిది తడిది చుట్టేసేసరికి వాటికి వేరుల్లాగా వచ్చినాయి. ఇవి అయితే ఏమి కొనలేదు, ఈ లాస్ట్ ఇయర్ వాడుకోగా మిగిలిన బంగాళదుంపలు అనమాట. ఇంకా అవే అలా మట్టిలో అలా పేర్చుకుంటూ వెళ్తున్నాము. పైన ఇంకా కొద్దిగా లూజ్గా మట్టి వేసేసామనుకోండి సరిపోతుంది. ఈ సంవత్సరం అయితే పెట్టుబడి అయితే ఏమీ లేదు దీనికి, బెడ్లు ఒకటే రెడీ చేసుకున్నాం. అట్లా అన్నిటికీ తడిగుడ్డ చుట్టేసరికి వారం రోజులు ఉండేసరికి అట్లా వేరులాగా వచ్చేసినాయి. ఇంకెక్కడ ఖాళీ ఉంటే అక్కడ చెట్ల మధ్యలో కూడా వేసేసాము. పైన మట్టి లైట్గా వేసేసి ఇంకా దానిపైన వాటర్ పెట్టేసుకున్నాము. వీటికైతే అసలు ఎక్కువ పని ఏమి ఉండదు, ఎరువులు కానీ ఏమి వేయాల్సిన పని లేదు. ఒక 15-20 రోజుల తర్వాత అలా చిన్న మొక్కలు వచ్చినాయి, కానీ చాలా గ్యాప్ అయితే ఉంది బెడ్లో, మొత్తం రాలేదు. చూసారా, బెడ్ మొత్తం స్లోగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఒక 45 రోజుల తర్వాత కొంచెం పెరిగినాయి. ఇది ఇందాక గుర్తుపెట్టుకోమన్నాను కదా, ఇది దానికి అంతకదే పడి మొలిసిందనమాట, అందుకని చెప్తున్నాను. ఇలా ఫిజిగువా చెట్టు కింద కూడా వచ్చేసినాయి, ఇక్కడ కూడా పెట్టాము బంగాళదుంపలు. వారానికి ఒకసారి నీళ్లు పడితే సరిపోతుందండి లైట్గా. టగు పోసిన మట్టే కాబట్టి కింద చెట్టు కొమ్మలు కూడా ఉన్నాయి, వేర్లు కూడా ఈజీగా బాగుతాయి. ఇటు సైడ్ బాగా వచ్చింది, అటు సైడ్ ఇంకా రావాలి. అక్కడ దుంపలు కొంచెం లేటుగా వస్తున్నాయి చూడండి. 80 రోజుల్లో ఇంక ఇలా వచ్చినాయి. ఆకులు కూడా కొద్దిగా వాడినట్టు అనిపిస్తున్నాయి, అంటే పసుపు రంగు వచ్చినాయి. ఇంకా ఇదైతే 90 రోజులకండి కరెక్ట్గా.
ఆకులు రంగు మారినాయి అంటే అది హింట్ అండి, ఇంకా బంగాళదుంపలు రెడీ అయినట్లు.
మెల్లిగా తీయటం స్టార్ట్ చేసాము. చిన్న చిన్న ఉన్నాయి, అవి దాంట్లోనే దులిపేస్తున్నాము. పెద్ద మట్టికి ఏరి సపరేట్ చేసుకోవచ్చు. ఆ చిన్నాటిని కూడా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. వాటిని ఏం కట్ చేయవసరం లేదు, తోలు కూడా పీల్ చేయాల్సిన పని లేదు. నీట్గా కడుక్కుని ఇంకా కూరలో వేసేసుకోవచ్చు. చిన్నగానే ఉంటాయి కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. చిన్న దుంపలు చాలా టేస్ట్గా ఉంటాయి.
ఈ చిన్న దుంపలనే మేము బేబీ పొటాటోస్ అంటాము. కుర్మా కూర చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది.
పోసిన మట్టి కదా, అందుకని పీకేయంగానే అమ్మటే వచ్చేస్తున్నాయి. ఇంకా పై పైన అన్నీ పెద్దవన్నీ ఏరేసుకుంటున్నాము మొత్తం. చాలా బాగుంటుందండి ఇలా మనకు ఇంట్లో కావాల్సిన కూరగాయలను మనమే పండించుకుని తింటా ఉంటే. నేను బంగాళదుంపలు చాలా కష్టం అనుకున్నాను, కానీ అన్నిటికంటే ఈజీ బంగాళదుంపేనండి పండించటం. దానికి ఎక్కువ మెయింటెనెన్స్ కూడా ఏముండదు. మట్టి లూజ్ చేసి పైన దుంపలు వేసేస్తే సరిపోతుంది.
మట్టిని ఆ బండి తవ్వుకుంటూ వెళ్ళటమే. ఎన్ని వచ్చినాయో చూసారా?
ఇంకా దుంపలన్నీ ఏరేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఇలాగే చేసుకుని నీట్గా మళ్ళీ పైన చిన్న దుంపలు వేసేసేయచ్చు. ఇదే సీజన్లో 6 నెలల లోపల మనం 2 సార్లు అయితే బంగాళదుంపలు హార్వెస్ట్ చేయొచ్చు. ఎన్ని వచ్చినాయో చూడండి. ఇది నీట్గా సాగ్రిగేట్ చేసుకుని చిన్న దుంపల్ని సపరేట్ చేసేసి మళ్ళీ తీసుకెళ్ళి బెడ్లోనే వేసేసేయచ్చు. పెద్ద దుంపల్ని మనం ఇంట్లోకి వాడుకోవచ్చు. చాలా వచ్చినాయండి ఈ సంవత్సరం అయితే. ఒక 50 కిలోల వరకు వచ్చి ఉంటాయి. తెలిసిన వాళ్ళకే ఇచ్చాము చాలామందికి. ఇంకా మిగిలినవన్నీ మేము మా ఇంట్లోకే ఉంచేసుకున్నాము. మళ్ళీ వీటిలో ఏదన్నా ఇంకా మిగిలిపోయినాయి అనుకోండి, అవి నెక్స్ట్ సీజన్లో బెడ్లో వేసేసుకోవచ్చు. ఇందాక గుర్తుపెట్టుకోమన్నాను కదా, బెడ్లో దానికంతకదే మొలిసిన చెట్లు. దీనికి ఎంత పెద్ద బంగాళదుంపలు వచ్చినాయో. పెట్టినవి అయితే కొంచెం చిన్నగానే ఉన్నాయి, కానీ వాటికి అంతగా మొలిసిన దగ్గర మాత్రం
చాలా పెద్దవి వచ్చినాయి, ఎక్కువ క్వాంటిటీ కూడా ఎక్కువ వచ్చినాయి.
గార్డెన్లో ఎక్కడ చూసినా బంగాళదుంపలే ఉన్నాయండి. ఈ చిన్నవి మాత్రం మేము తీసి మళ్ళీ బెడ్లోకి వేసేసుకుంటాము. చాలా ఈజీ బంగాళదుంపలు పెంచడం. మీరు ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching Australia Telugu Abbai YouTube channel.